హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ysr cheyutha డబ్బులు సగం మందికే పడ్డాయి, మరో సగం మందికైతే డబ్బులైతే పడలేదు. అలాగే దీంతో పాటుగా EBC నేస్తంకి సంబంధించి కూడా సగం మందికే డబ్బులైతే పడ్డాయి, మిగతా వాళ్ళకైతే పడలేదు. మరి ఎందుకు సగం మందికే డబ్బులు పడ్డాయి, మరి సగం మందికి ఎందుకు పడలేదు? ఈ డబ్బులు అసలు నిజంగా పడతాయా లేదా, పడితే ఎప్పుడు పడతాయి, పడతాయా పూర్తిగా ఆపేశారా అనే దాని గురించి ఈ వీడియో అన్నమాట. కామెంట్లో చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. సో పడితే అందరికీ పడాలి, లేకుంటుంటే అందరికీ ఆపేసేయాలి. అంతేకాని కొంతమందికి డబ్బులు పడి మరి కొంతమందికి అయితే డబ్బులు ఆపేయడం వల్ల అందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది. అయితే ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి కామెంట్లలో కూడా అడుగుతున్నారు. సో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే చెప్తానండి, డబ్బులు పడతాయా పడవా, పడితే ఎప్పుడు పడతాయి, సో పడని వాళ్ళు ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, ఈ ysr cheyutha డబ్బులు అనేది పడుతుందో లేదనేది క్లియర్గా క్లారిటీగా అయితే తెలిసిపోతుంది. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. సో చాలామంది వీడియో మాత్రం చూడటం లేదు, కామెంట్లలో ఈ థంబ్నెయిల్ చూసి ఇదనేసి అడుగుతున్నారు. సో అలా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాలి అంటే చాలా కష్టం కాబట్టి సో మీకు వీడియో అనేది లెంత్ కూడా చాలా తక్కువగా ఉందండి. సో ఈ వీడియో అనేది మీరు చూస్తే ఈ డబ్బులు పడతాయా పడవా, పడితే ఎప్పుడు పడతాయి, సో పడని వాళ్ళు ఏం చేయాలి, ఇదంతా కూడా నేను క్లియర్గా అయితే చెప్తున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నా వీడియో అయితే మీకు వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే సీఎం జగన్ గారు ysr cheyutha కావచ్చు, ysr cheyutha కావచ్చు, అలాగే EBC నేస్తం కావచ్చు, ఈ రెండు పథకాలకైతే డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనకు 3 పథకాల డబ్బులైతే ఎట్లాంటి ప్రాబ్లము, ఎట్లాంటి పెండింగ్ అనేది లేకుండా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల పేద మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేద మహిళలకు అందరికీ కూడా 18,750 రూపాయలు అయితే 3 విడతలుగా అయితే వేశారు. దీంతో పాటుగా EBC నేస్తంకి సంబంధించి ఓసీ కులాల, అగ్రవర్ణ కులాల పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 3 విడతలుగా ఏటా కూడా 15,000 రూపాయలు అయితే అందజేయడం జరిగింది. సో ఈ నాలుగో విడత ఏంటంటే సీఎం జగన్ గారు ఎలక్షన్స్కి 3 నెలల కిందటే బటన్ అయితే నొక్కడం జరిగింది. బటన్ నొక్కారే కానీ డబ్బులు మాత్రం ఎవరికి కూడా పడలేదు. సో అప్పటి నుంచే ప్రజలందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఇంటికి బ్యాంకుకి అయితే తిరుగుతూనే ఉన్నారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఈ డబ్బులు మనకు ఎలక్షన్స్ అయిపోయిన వారంకంతా కూడా ఆ డబ్బులు అయితే జమ అయితే అయిపోయాయి. అయితే అయ్యాయి కానీ కొంతమందికే డబ్బులు పడ్డాయండి. సో సగభాగం మందికి అంటే 70% మందికి డబ్బులు పడ్డాయి, మరో 30% మందికి డబ్బులు అయితే పడలేదు. అయితే మనం చూసుకున్నట్లయితే ఒక గ్రామంలో ఒక 20 మందికి ysr cheyutha వస్తుంది అనుకోండి, ఒక 13 మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇక ఈ 7 మందికి మాత్రం డబ్బులు పడలేదు. ఇదే విధంగా ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి మండలంలో కావచ్చు, ఇదే విధంగా జరుగుతుంది. సో that పాపం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో 3 విడతలుగా ఇది వరకు 3 సంవత్సరాల నుంచి డబ్బులు పడ్డాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో అందరికీ కూడా పేదల మహిళలు కాబట్టి వాళ్ళకి ఎన్నో అవసరాలు అయితే ఉంటాయి. సో ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయని అయితే అడుగుతూ ఉన్నారు. సో మనకేంటంటే సగం డబ్బులు మాత్రమే సీఎం జగన్ గారు జమ అయితే చేశారు. సో మనకు మధ్యలో ఏం జరిగిందంటే ఎలక్షన్ లెక్కింపు అయితే రావడం జరిగింది జూన్ 4వ తారీఖున. అలాగే చూసుకున్నట్లయితే 1వ తారీఖున పెన్షన్లు అయితే పెన్షన్ పంపిణీ జరిగింది కదండి. సో అందువల్ల డబ్బులు అయితే ఆపడం జరిగింది. దీంతో పాటుగా శాలరీలు, ఉద్యోగస్తులకు శాలరీల కోసం కూడా ఈ మూడిటి కారణంగా మనకు పోయిన నెల మే 28వ తారీఖు నుంచి మనకు డబ్బులు వేయటం అనేది అసలు ఆఫ్ చేసేసారండి. అంతకు ముందు వరకు చాలా మందికి అయితే డబ్బులు పడ్డాయి. అక్షరాల 18,750 రూపాయలు పడ్డాయి. అలాగే ఓసీ కులాల వాళ్ళకి 15,000 కూడా పడ్డాయి. సో ఇప్పటికీ చూసుకున్నట్లయితే చాలా మందికి అయితే ఈ డబ్బులు అయితే అందలేదండి. వారందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయి అయితే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లో అడుగుతున్నారు. చాలా మంది అసలు పడతాయా పడవా, పడితే మరి ఎప్పుడు పడతాయి, అసలు ఏం చేయాలి, మా లిస్ట్లో మేము చూసుకుంటే మాది అప్రూవ్డ్ అని వస్తుంది, సో మేము ఎలిజిబుల్ లిస్ట్లో కూడా ఉన్నాము, అయినా మాకు ఎందుకు పడటం లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రశ్నలు అయితే చేస్తున్నారు. దాంతోపాటు చాలా బాధపడుతున్నారు. సో నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అన్నమాట. సో డబ్బులు అయితే వేసే అవకాశమే లేదండి, ఇంకా వెయ్యబోరు. సో ఎందుకు చెప్తున్నాను అంటే మనకు నోటిఫికేషన్ అనేది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను డబ్బులు రాకముందే ఈ డబ్బులు ఖచ్చితంగా వస్తాయి వస్తాయి అని చెప్పేసి దాదాపుగా 12 వీడియోల వరకు చేశానండి. చేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ తేదీన డబ్బులు వస్తాయి, ఆ తేదీన డబ్బులు వస్తాయి ప్రతి వీడియోలో చెప్పాను. నేను చెప్పినట్టుగానే మనకు డబ్బులు అయితే పడ్డాయి. సో ఇప్పుడు మాత్రం డబ్బులు రావు అని ఎందుకు చెప్తున్నానంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు మనకు ఆపేసిన మిగతా డబ్బులకైతే నోటిఫికేషన్ అయితే రాలేదు. సో నోటిఫికేషన్ రాలేదు, దానికి తగ్గట్టుగా సీఎం జగన్ గారు అయితే ఎలక్షన్స్లో కూడా ఓడిపోవడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్స్లో గెలవడం కూడా జరిగిందన్నమాట. సో ఈ నేపథ్యంలో నాకైతే డబ్బులు వేస్తారనే నమ్మకాలు కూడా లేవు. దానికి తగ్గట్టుగా అసలు నోటిఫికేషన్ కూడా రాలేదండి. అందుకని చెప్పి నేనైతే గట్టిగా డబ్బులు పడవనే చెప్పేస్తున్నాను. సో ఎవరైతే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అలాగే EBC నేస్తంకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరందరూ కూడా అసలు హోప్స్ అయితే పెట్టుకోవద్దండి. ఆ డబ్బులు వస్తాయేమో అని చెప్పేసి బ్యాంకులకి ఇంటికి వెళ్ళేసి తిరగొద్దు, డబ్బులు అయితే రావండి. కానీ మళ్ళీ కూడా ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఆ పథకాలకు సంబంధించి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నేను కామెంట్లు అయితే పిన్ చేసి పెడతాను ఆ వీడియో అనేది. సో మంచి మంచి పథకాలే ఉన్నాయి. రైతులకు, మహిళలకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా మంచి పథకాలు అయితే ఉన్నాయి. ఈ డబ్బులు పడలేదని చెప్పేసి మీరు ఎవ్వరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. ఈ ప్రభుత్వం ద్వారా కూడా మనకు మంచి మంచి పథకాలు అయితే ఉన్నాయి. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఆ వీడియో చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే చూడొచ్చు. సో ఇదన్నమాట. డబ్బులు పడలేదని చెప్పేసి ఎవరూ కూడా బాధపడొద్దండి. మనకు రాలేదని అనుకొని గమనైపోండి. సో ఇంతేనండి ఇవాళ వీడియో అన్నమాట. సో మనకు కొత్త పథకాలు అయితే మనకు ఈ నెల నుంచి అమలవుతాయి. ఆ పథకాలు ఏంటనేది కూడా నేను కామెంట్లు అయితే పిన్ చేసి పెట్టాను. ఆ వీడియో మీరు ఒకసారి చూడండి. మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అలాగే మన ఇంట్లో ఉన్న విద్యార్థులకు కావచ్చు, అందరికీ కూడా వర్తించే పథకాలు అయితే ఉన్నాయి. డబ్బులు అయితే ఈ విధంగా కూడా మీకైతే వస్తాయండి. సో ఆ డబ్బుల మీద మాత్రం ఎవరూ కూడా హోప్స్ అయితే పెట్టుకోవద్దు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి మరెన్నో నోటిఫికేషన్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.